అందించడానికి ఏమీ లేదని గుర్తిస్తే సరిపోతుంది. ఒకరు అందించేది తాను అందుకునేది ఇద్దరు ఉంటే నిజంగా అది అందించినట్టు కాదు, అందుకోవడం కూడా కాదు కదండి. ఇప్పటికి ఎలా పెట్టేట్టు పర్వాలేదు. నేను అనే అనుభవము చాలా సందర్భాలు చెప్పారు గురువు గారు. ఆకాశమని అంత డైరెక్ట్గా ఎవరు చెప్పరండి, ఎంతో కొంత మరుగు పెడతారు. అది తత్వం కాబట్టి డైరెక్ట్గా తానే అది అయ్యి ఉన్నది కాబట్టి నేను అనే అనుభవాన్ని మీరు బుద్ధిపూర్వకంగా గుర్తించారంటే ఈ స్పేస్ ఉంది కదా, అదే అనమాట దాని తత్వం. అదే మొత్తం ఎట్లా వ్యాపించింది, ఈ నేననేది కూడా అలాగే ఉంది. అది ఆ జ్ఞప్తిగా మీరున్నప్పుడు అదే మీరు. ఆ జ్ఞప్తి నుంచి ఈ వైపుకి వచ్చి వ్యక్తిగా నేనున్నాను అనుకున్నప్పుడు, వ్యక్తి మాత్రమే నేనున్నాను అని అనుకున్నప్పుడు అప్పుడు కూడా అందులోనే ఉన్నారు. ఏ జ్ఞప్తి అయితే ఆకాశతత్వంగా వ్యాపించి ఉందో, ఈ బయట లోపల వ్యాపించి ఉందో, ఆ జ్ఞప్తిలోనే వ్యక్తి అనుకునేటప్పుడు కూడా దాంట్లోనే ఉన్నారు, విడివడి లేరు, అసలు అవకాశమే లేదు. కాబట్టి జ్ఞప్తిగా ఉంటే ఆకాశతత్వంగా ఉంటారు, చిదాకాశము చిత్తు కదా, అది ఆకాశంగా ఉంది జ్ఞప్తిగా ఉంటే. లేదు జ్ఞప్తి నుంచి ఈ వైపుకి వచ్చి వ్యక్తిగా ఉంటే అదే తత్వంలో మీరుంటారు. ఎటొచ్చి మీరు ఎప్పుడు మీరుగానే ఉన్నారు కదా, వ్యక్తిగా ఉన్నా మీరున్నారు, జ్ఞప్తిగా ఉన్నా మీరే ఉన్నారు, మీలోనే మీరున్నారు.
అలా నేనే ఉన్నాను.
అసలు మీరు బయటికి అనేది రావడం అనేది అసంభవం, వీలు పడదండి,
బయట లోపల అనేవి ఏమీ లేవు.
అసలు లేదు. ఎలా ఉంటుంది? జ్ఞప్తిగా ఉంటే జ్ఞప్తిగా ఉంటే ఆకాశంగా ఉన్నారు, ఈ స్పేస్గా ఉన్నారు.
ఉన్నదంతా నేనే వ్యాపించి ఉన్నాను.
జ్ఞప్తి మరిచి వ్యక్తి అనుకున్నాం, అప్పుడు ఆకాశంలోనే కదా ఉన్నారు.
అప్పుడు కూడా నేను
మీరు నేను అందరూ ఆకాశంలోనే కదా ఉన్నాం. జ్ఞప్తిగా ఉంటే ఆకాశమే అయ్యి ఉంటారు, వ్యక్తిగా ఉంటే ఆకాశంలో ఉన్నవారుగా ఉంటారు.
ఆకాశంలో ఉన్నవాడిని ఉన్నాను.
టోటల్గా మీరే ఉన్నారు, మీలో అప్పుడే ఉన్నారు, మీకు విడిగా లేరు.
ఉన్నది నేనే.
ఉంటే మీరుగా ఉంటారు, లేకపోతే మీ లోపల ఉన్నవారిగా ఉంటారు. వ్యక్తిగా వ్యక్తిగా ఉండడం అంటే మీకు విడిగా ఉండడం కాదు, మీ లోపల ఉన్నవారిగా ఉండడం. లోపల ఉన్నవారిగా ఉండడము అనేది తత్కాలంలో ఉండడము, మీరుగా ఉండడము అనేది, ఆ మీరు అనే ఆ నేను అనే జ్ఞప్తిగా ఉండడం అనేది సదా ఉండడము. సదా ఉండడంలో వ్యక్తిగా ఉండడం అనేది తత్కాలంలో ఉండడం అనమాట అండి. ఒకవేళ తత్కాలంగా వ్యక్తిగా ఉన్నప్పటికీ దానిని విడివడి ఉండడం అనేది వీలుపడదాం, అసంభవం అనమాట అండి. అది ఒకరు ఇచ్చేది కాదు, ఒకరు పుచ్చుకునేది కాదు, అసంభవం.